అమ్మా, అందరూ మీలాగనే ఉంటే అసలు మాతో పనే ఉంది చెప్పమ్మా. ఇంకా మేము కోరుకున్నది అదే కదా, అందరం కలిసి ఉండాలని కోరుకున్నాం.
అదేను కొడుకు, వాళ్ళు
కానీ ఇక్కడ పాస్టర్లు తమ స్వార్థం కోసం బొట్టు, ఆడవాళ్ళు బొట్టు తీపిస్తున్నారు, మంగళసూత్రాలు తీపిస్తున్నారు, కాలి మెట్టెలు తీపిస్తున్నారు.
వద్దు వద్దు కొడుక, అవన్నీ దేవుడు తీయమని చెప్పలేదు కొడుక.
మరి ఈ తీస్తున్నారు కదమ్మా, అది మా పోరాటం.
వీళ్ళు అలాగా దెయ్యాల్లా తయారవుతున్నారు కొడుక, లోకం మీద దెయ్యాల్లా తయారవుతున్నారు.
అందుకేనమ్మా మీ పోరాటం మీద మా పోరాటం కాదు. ఆ అది
దేవుడికి మాటలు తెప్పించడానికి వీళ్ళందరూ తయారవుతున్నారు.
అదేనమ్మా మేము కోరుకునేది ఏంటంటే ఇదే కోరుకుంటున్నాం.
మేమన్నీ తింటాం కొడుక, మీరు ఇచ్చిన ప్రసాదాలు, మీ దేవుడి దగ్గరకు వచ్చి దండం పెట్టమన్నా పెడతాను నేను.
ఉమ్, ఉమ్. అంటే మీరు క్యాథలిక్ లో ప్రొటెస్టెంట్లమ్మా?
మేము మామూలు పెంచుకొస్తాం.
ఆహా, పెంతెకోస్తు, ఓకే ఓకే.
మేమైతే క్యాథలిక్ మాత్రం కాదు కొడుక. మేము మేరీ మాతమ్మకి పూజ చేయం కొడుక, యేసుక్రీస్తు వారికే.
ప్రొటెస్టెంట్. అదేలేమ్మా, క్యాథలిక్ లో మళ్ళీ క్యాథలిక్ లో ఇద్దరు ఉన్నారమ్మా.
మేము వాళ్ళు బొట్లు వాళ్ళు పెడతారు.
యేసును యేసుక్రీస్తు నమ్మేవాళ్ళు ఉన్నారు సపరేట్ గా, మేరీని దేవతగా నమ్మేవాళ్ళు క్యాథలిక్ లో ఉన్నారు.
అది అవును కొడుక,
ప్రొటెస్టెంట్ లో ఓన్లీ యేసుక్రీస్తు నమ్మేవాళ్ళు ఉన్నారు.
అవును కొడుక, ఆ విషయం నాకు తెలుసు. కానీ మేమైతే అటువంటి కాదు కొడుక.
ఉమ్,
నేను యేసుక్రీస్తు వారిని నమ్ముతాను, కానీ నేను ప్రసాదం తింటాను, మీ దేవుని దండం పెట్టమన్నా పెడతాను, బొట్టు పెట్టుకుంటాము, పూలు పెట్టుకుంటాము, గాజులు వేసుకుంటాము, తాడేసుకుంటాము, పుస్తులు వేసుకుంటాము, మట్లు పెట్టుకుంటాము, మీ హిందువులాగే ఉంటాము.
ఉమ్, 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 ఉమ్. అదేనమ్మా, నేను అదే చెప్తున్నానమ్మా, మీలాంటి వాళ్ళతో మాకు సమస్య లేదు, మీలాంటి వాళ్ళ మీద మేము యుద్ధం చెయ్యం, మీలాంటి వాళ్ళ గురించి మేము అసలు మాట్లాడం. ఇది నా స్టేట్మెంట్. అదే.
సంతోషం కొడుక. నేను ఒక్క మాట అనేసి నేను ఉంటాను కొడుక అంటాను. ఒకే మాట కొడుక, మీరు అందులోన ఏ బాధపడద్దు.
సరే చెప్పమ్మా, చెప్పు. ఆ, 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 ఆ.
ఒక్క మాట కొడుక, మేరీ మాత గురించి తప్పుగా మాట్లాడద్దు కొడుక.
అవునమ్మా, ఇప్పుడు నేను మీతో ఏమన్నా మాట్లాడాను మరి తప్పుగా?
లేదు లేదు, మేరీ మాత గారు
ఇప్పుడు నన్నొచ్చి నా గ్రంథం గురించి ప్రశ్నిస్తే మరి ఆ గ్రంథం గురించి నేను మాట్లాడద్దంటే అది ఎట్లా కుదురుద్ది?
కొడుక, అవును కొడుక, ఒక్క
అంటే మా వాడు ఒక దెబ్బ కొట్టినా కొట్టించుకోగా నువ్వు అరవకూడదంటే ఇంకెట్లా ఉంటుంది అది?
ఉండు కొడుక. లేదు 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 లేదు, వాళ్ళు అన్నారు కాబట్టి మీరు అన్నారు.
ఆ,
నేను చెప్తున్నా కొడుక, నువ్వు నాకు చచ్చిపోయిన కొడుకు, ఒక్క కొడుకు ఒక్క మాట, చచ్చిపోయాడు కొడుకు,
అవునమ్మా, ఇప్పుడు మీదే కాదమ్మా, ఇప్పుడు మీ దేవుణ్ణి అంటే మీకు అంత బాధ వేస్తే మరి మా దేవుణ్ణి అన్నప్పుడు మాకు బాధ అయ్యిదా?
చాలా చాలా బాధ కొడుక, నేను ఒప్పుకుంటున్నాను.
మరి ఇప్పుడు నేను అదే చెప్తున్నా, ఇప్పుడు మీ దేవుణ్ణి అంటే మీకు బాధ వేసినప్పుడు మా దేవుణ్ణి అన్నప్పుడు మా ఇప్పుడు హనీ జాక్సన్ ఉన్నాడు, సిహెచ్ సాంబశివరావు ఉన్నారు, వీళ్ళందరూ పొద్దున్న లేస్తే హిందూ దేవుణ్ణి దూషిస్తున్నారు, మేము కాముగా ఉండమంటారా ఏంటి?
కానీ మేరీ కొడుక, మే చూడు, అమ్మా నాన్న కొడుక కొడుక, నేను ఒక్క మాట చెప్పింది
మేము భారతదేశంలో పుట్టి మా హిందువుల మెజార్టీ ఉన్న దేశంలో వాడెవడో వచ్చి బర్మా దేశం నుంచి మా దేవుణ్ణి దూషిస్తా ఉంటే మేము చేతులు కట్టుకొని కూర్చోవాలంటారా?
అలా అలా దూషించకూడదు కొడుకు, ఆ విషయం నాకు తెలుసు.
మరి వాడు దూషిస్తే వాడికి ఫోన్ చేసి చెప్పాలమ్మా, నువ్వు నాకు చెప్పటం కాదు
కానీ బైబిల్లో ఏముందో తెలుసా కొడుక?
అమ్మా. ఎక్కడా కూడా మా మతం మా ధర్మం ఏం చెప్పిందంటే అవతలోడు ఎలా ప్రవర్తిస్తే నువ్వు కూడా అలానే ప్రవర్తించమని చెప్పింది. కానీ మీ మతం ఏం చెప్పింది?
ఇప్పుడు ఇప్పుడు
శాంతి మతం. ఒక ఎవడైనా 1 కిలోమీటర్ పిలిస్తే 2 కిలోమీటర్లు వెళ్ళి, ఒక చెంప కొడితే రెండో చెంప చూపించు, పై కొట్టు కొడితే కింద కొట్టు కూడా తీసిమని చెప్పింది. ఆ సిద్ధాంతాన్ని మీరు పాటించాలి, మేం కాదు.
అవును అవును కొడుక, మేమే పాటించాలి.
ఆ
అందుకే పాటిస్తాను.
ఆ ఆ.
ఎందుకు? దేవుడు చూడడానికి మాకు ఆ తాపత్రం పడుతున్నాం మేము.
ఆ, ఆ, మంచి అమ్మ, మంచి మా కాదమ్మా చెప్పాల్సింది.
మాకు అది
ఫస్ట్ మీ పాస్టర్లకి మీ క్రైస్తవులుగా మంచి చెప్పుకుంటే వాళ్ళు కనుక మంచిగా ప్రవర్తిస్తే నా పట్ల వాళ్ళందరూ రారు కదా ఈ రోజు ఈ యుద్ధానికి.
నానా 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 ఒక్క మాట నాన్న.